విమానం తిరిగే అసలు రహస్యం ఇదిగో ఈ ఐలెరాన్. ఇది పైకి కిందకి కదిలితేనే రెక్కల లిఫ్ట్ మారుతుంది. ఒక్కవైపు ఐలెరాన్ పైకి లేవగానే ఆ రెక్క మీద లిఫ్ట్ తగ్గుతుంది. ఎదురువైపు ఐలెరాన్ క్రిందికి పోవడంతో అక్కడ లిఫ్ట్ పెరుగుతుంది. ఈ తేడానే విమానాన్ని ఆ వైపు వంగిస్తుంది. ఇక్కడ లిఫ్ట్ ఎక్కువ, అక్కడ లిఫ్ట్ తక్కువగా ఉన్నప్పుడు విమానం ఇలా ఒక్కవైపు మెల్లగా వంగడం మొదలవుతుంది. ఒక రెక్క మీద లిఫ్ట్ బలం ఎక్కువగా, మరో రెక్క మీద తక్కువగా ఉంటే విమానం ఇలా సాగుతూ అదే వైపు మెల్లగా వంగుతూనే ఉంటుంది. ఐలెరాన్లు ఇలా ఒకదాని ఎదురుగా కదలడానికి లోపల ఉన్న రాడ్లు, హింజులు, లింకేజ్ సిస్టమ్ ఇలా పుష్పుల్గా పనిచేస్తాయి.
ఇలా రెక్కల మీద లిఫ్ట్ సమతుల్యత కోల్పోతే విమానం సహజంగా అదే వైపు మెల్లగా తిరగడం మొదలవుతుంది.
ఒకవైపు లిఫ్ట్ మరీ ఎక్కువై ఎదురువైపు తగ్గిపోతే విమానం ఇలానే ఆ దిశగా మెల్లగా వంగిపోతుంది. రోల్ స్థిరపడిన తర్వాత రెక్కల మీద లిఫ్ట్ మళ్లీ సమానమై విమానం ఇలా సూటిగా కంట్రోల్లో టర్న్లోకి మారుతుంది.
ఐలెరాన్లు రెక్కల మీద లిఫ్ట్ని మార్చి విమానం ఇలా రోల్ అయ్యి చివరికి ఇలానే స్మూత్గా టర్న్లోకి మారుతుంది. ఈ ప్రయాణం మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం.